దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ.
పితా పుత్ర పరిశుద్ధాత్మనామమున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం స్తుతి నీ పరిస్థితులను మార్చుతుంది. అపోస్తల చర్యలు 16వ అధ్యాయము 25వ వచనం నుండి చూసినట్లయితే, పౌలు శిలాసులు జైలులో పెట్టబడ్డారు, సంకెళ్లతో బంధించబడ్డారు. జైలులో పెట్టబడిన తర్వాత ఆ అర్ధరాత్రి సమయంలో పౌలు శిలాసులు దైవ స్తుతి గీతాలు పాడుతున్నారు. ప్రియులారా, అందరూ ఆదమర్చి నిద్రించే సమయంలో పౌలు శిలాసులు దేవుని స్తుతించుచున్నారు. ఎందుకనగా స్తుతి మన పరిస్థితులను ఎలా మార్చుతుందో చూడబోతున్నాం. దావీదు గొర్రెలను కాసుకుంటూ స్తుతించిన భక్తుడు మహారాజుగా తీర్చిదిద్దబడ్డాడు దేవుని చేత. ఇక్కడ పౌలు శిలాసులు అర్ధరాత్రి దైవ స్తుతి గీతాలు పాడుతుంటే తక్కిన ఖైదీలు వారిని వినుచున్నారు. చూడండి, పరిస్థితులు ఏ రీతిగా రూపురేఖలు దిద్దుకుంటున్నాయో ప్రియులారా. చాలాసార్లు మనకి కష్టాలు శ్రమలు ఎదురైనప్పుడు దేవుని మీద సనుక్కుంటూ గొణుక్కుంటూ దేవుని ఆలయానికి వెళ్ళడం మానేసి, జపం చెప్పడం మానేసి ప్రభువు మీద చిరాగ్గా ఉంటుంటాం. అందుకే యాకోబు రాసిన లేఖ 5వ అధ్యాయము 13వ వచనంలో, మీలో ఎవడైనా కష్టంలో ఉన్నాడా, ఆయన చోదడు ప్రార్థించవలెను. మీలో ఎవడైనా సౌఖ్యముగా ఉన్నాడా, ఆయన స్తుతించవలెను. ఇక్కడ కష్టాలలో ఉన్న పౌలు శిలాసులు ఎప్పుడైతే స్తుతిగీతాలు పాడుతున్నారో ఆ జైలు వాతావరణమే మారిపోయింది. ప్రియులారా, మన కుటుంబాలలో కూడా సమస్యలు, శోధనలు, ఇబ్బందులు ఎదురైనప్పుడు పౌలు శిలాసులని ఆదర్శంగా తీసుకుని స్తుతి గీతాలతో దేవుని స్తుతించడం మొదలు పెడితే పరిస్థితులు మారుతుంటాయి. పరిస్థితుల్లో మార్పు తెచ్చేవాడు ప్రభువే. ఎందుకంటే కీర్తన 22 వచనం 3లో, నీవు ఇశ్రాయేలీయులనేటి స్తుతులపై సింహాసనంపై ఆసీనుడివై ఉన్నావు అని చెప్తున్నారు. కాబట్టి మనం నిరాశ నిస్పృహల్లోకి వెళ్లకుండా అశాంతి అలజడులతో అలమటిస్తున్నప్పుడు పౌలు శిలాసులా నీవు నేను కూడా స్తుతి గీతాలు పాడడం ప్రారంభించాలి. ఎప్పుడైతే దైవ స్తుతి గీతాలు చేస్తామో స్తుతుల సింహాసనం మీద ఆసీనుడై ఉన్న ప్రభు నీ ప్రార్థన, నా ప్రార్థన, మనందరి ప్రార్థన ఆలకిస్తుంటాడు.
పరిస్థితులు మారుతుంటాయి. దేవుని ఆత్మ దిగి రావడానికి ఇష్టపడుతుంటుంది. అందుకే పౌలు శిలాసులు ఎప్పుడైతే స్తుతి గీతాలు పాడుతున్నారో తక్కిన ఖైదీలు పడుకోవడం మానేసి వింటున్నారు. అవును ప్రియులారా, ప్రార్థించే వాళ్ళు ఉన్నప్పుడు, స్తుతి గీతాలతో స్తుతించే వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ వైపే లోకం తిరుగుతుంది, వాళ్ళ వైపే అందరూ నడుస్తుంటారు. కావున భార్యాభర్తలుగా, తల్లి పిల్లలుగా, అన్నాదమ్ములుగా, అక్క చెల్లెలుగా మనం ఎప్పుడైతే దేవుని స్తుతిస్తుంటామో మన ఇరుగు పొరుగు వారు, మన శత్రువులు కూడా మన ప్రార్థన ఆలకించడానికి ఇష్టపడుతుంటారు. ఇక్కడ పౌలు శిలాసులు సాధారణమైన స్థితిలో స్తుతించడం లేదండి. ఓ పక్క సంకెళ్ళు, చేతులకి సంకెళ్ళు ఉన్నాయి, రెండు కాళ్ళు దుంగల మధ్యలో బంధించబడి ఉన్నాయి. ఓ పక్క చాలా కష్టాలు అనుభవిస్తూ, బాధలు అనుభవిస్తూ, ఆ బాధల్లోంచి వాళ్ళు దేవునికి మొరపెట్టుకుంటున్నారు, ప్రభువా నీ చిత్తాన్ని బయలుపరచండి అని. సో పౌలు శిలాసుల్ని మనం ఆదర్శంగా తీసుకోవాలి. ఎప్పుడైతే పరిస్థితులు మనల్ని బంధిస్తున్నాయో, మనకున్న శోధనలు మనల్ని సంకెళ్ళ మధ్యలో బంధిస్తున్నాయో, మనం దేవుని స్తుతించడం ప్రారంభిస్తే అక్కడ జరిగిన కార్యాలు మనం చూద్దాం. ఎప్పుడైతే దేవుని స్తుతించడం మొదలుపెట్టారో తక్కిన ఖైదీలందరూ వింటున్నారు. అక్కడ జరిగిన అద్భుతం ఏంటంటే ఒక పెద్ద భూకంపం ఏర్పడ్డది. చెరసాల పునాదులు కంపించిపోయి, చెరసాల పునాదులు కంపించిపోయి స్తుతుల ద్వారా పరిస్థితులుగా మారుతున్నాయి. చూడండి, ఇక్కడ ఎప్పుడైతే పౌలు శిలాసులు స్తుతిస్తున్నారో చెరసాల తలుపులు తెరవబడ్డాయి. కావున ప్రియులారా, ప్రతిరోజు కొంత సమయం దేవునికి స్తుతించడానికి ఏ కుటుంబం ఇస్తుంటాదో, ఏ సంఘం ఇస్తుంటాదో అక్కడ పరిస్థితులు మూయబడ్డ తలుపులు దేవుడే తెరుస్తుంటాడు. సాతాను తలుపులు మూసేస్తుంది. మనకు మంచి జరగనివ్వకుండా, మనకు అద్భుతాలు జరగనివ్వకుండా, మనకు మేలులు జరగనివ్వకుండా. ఎప్పుడైతే స్తుతి గీతాలు చేస్తుంటావో, ఆనాడు యెరికో గోడల ముందు స్తుతించినప్పుడు గోడలు కూలిపోయినట్లుగా ఇక్కడ పౌలు శిలాసులు ఎప్పుడైతే స్తుతి గీతాలు పాడుతున్నారో చెరసాల తలుపులు తెరవబడ్డాయి. అవును ప్రియులారా, ప్రతి వ్యక్తి దేవుని స్తుతించడం మొదలు పెడితే మూయబడ్డ ద్వారాలు తెరవబడతాయి. అనేక అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు మనం చవి చూడగలుగుతుంటాం ప్రియులారా. అందుకే దేవుని స్తుతించడానికి రోజులో మనం కొంత సమయం కేటాయించాలి. ఇక మూడవది, వారికున్న వ్యక్తిగత సంకెళ్ళు బళ్ళును తెగిపోయాయి. స్తుతిలో ఎంత గొప్ప శక్తి దాగి ఉందో చూడండి. పౌలు శిలాసులకి బంధించబడిన ఆ సంకెళ్ళు బళ్ళును తెగిపోయాయి. సో మూడు అద్భుతాలు ఇక్కడ జరిగాయి. చెరసాల తలుపులు తెరవబడ్డాయి, సంకెళ్ళు తెగిపోయి, అక్కడ పెద్ద భూకంపం వచ్చి పరిస్థితులను మార్చింది. కావున మన అనుదిన జీవితంలో దేవుని స్తుతిస్తూ, దేవుని ఆరాధిస్తూ మన పరిస్థితులు మార్చుకుందాం. ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.